Okay guys, ఇప్పుడైతే మాకు తొమ్మిదింటి వరకు టైం ఇచ్చారు. ఇప్పుడు టైం ఎంత అయిందంటే
దేనికి టైం ఇచ్చారు? ముగ్గులు పోటీకి టైం ఇచ్చారని చెప్పి.
ఎయిట్ ఫోర్టీన్ ఎయిట్ ఫిఫ్టీన్ అయిపోయింది మ్యాక్సిమం. కానీ వీళ్ళు ఇంకా వేయలేదు. ఇప్పుడే ముగ్గేసి దానికి ఏదో వేస్తున్నారు, చూద్దాం. మీకు ఈ ముగ్గేంటో అర్థమైతే కామెంట్ చేయండి గైస్. కానీ బాగుంటుంది. తినే మా పిన్ని, మా అన్నయ్య వాళ్ళ సర్వెంట్స్ లైట్స్ పట్టుకున్నారు. ఇక్కడ మా ఇంకొక అన్నయ్య ఇక్కడ ఏదో చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడో కూడా తెలియలేదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఒరే చెరిపేస్తున్నాడు.
ఓకే గైస్, ఈ అమ్మాయి అయితే ఏదో చేస్తుంది, కానీ ఏం చేస్తుందో తెలియలేదు. మా వాళ్ళు అందరము వీళ్ళిద్దరికి కాపలా గైస్. చూడండి ఎలా నుంచున్నామో దిష్టి బొమ్మలాగా. ఏం చేద్దాం, కుక్కలు ఏమైనా వచ్చేసి వెళ్ళిపోతాయేమోనని భయంతో ఇక్కడ నుంచున్నాం guys. Okay, happy Bhogi.
ఇదిగో
Bhogi అయిపోయింది. అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి, ఎంజాయ్ చేయండి.
ఆ బొడ్డోడు మా
ఇదిగోండి జ్యోతి గారు వచ్చారు.
ఆ బొడ్డోడు మా తమ్ముడండి అని చెప్పి
జ్యోతి గారు వేసింది కూడా నేను చూపిస్తాను గైస్. తను ఏదో చేస్తుంది, ఏం చేస్తుందో తనకే తెలీదు, కానీ మాకు తెలుసు తను ఏం చేస్తుందో. గైస్, వాళ్ళ అమ్మ చెప్పిన మాట వినట్లేదు.
என்னடா ரெண்டு பேருக்கும் நடுவுல ஏதோ கேப் வந்துச்சு.
సరే, ఇప్పుడైతే మనం ఊరు ముగ్గులు చూడడానికి వెళ్దాము. మన ముగ్గు ఇంకా అవ్వలేదు. మేము రెండు ముగ్గులు తీసుకున్నాము, ఒక ముగ్గు అయిపోయింది, ఇంకో ముగ్గు చూద్దాము.
అలాగెళ్ళి అలా అక్కడ వరకు సేమ్ అలాగే మాట్లాడుతాను.
ఫస్ట్ ఇది ఫస్ట్ ఇది సెకండ్ ముగ్గు, ఇది ఇన్కంప్లీట్.
బుజ్జి ఇది లైట్ పట్టుకుని.
బట్ ఇంకొక వీడియో ఉంది, ఇంకొక ముగ్గు ఉంది, అది చూపిస్తాను గైస్. మాది లాస్ట్లో ఉంది, నేను చూపిస్తాను. ఇక్కడతో నేను డబ్బింగ్ ఆప్ చే సరే గైస్, ఇప్పుడు వచ్చి మేము వెళ్తున్నాము. ఎవరెవరో ముగ్గులు వేస్తున్నారు మా ఊర్లో, అది చూడటానికని వెళ్తున్నాము. ఇలా రోడ్లో నేను డబ్బింగ్ ఇచ్చుకుంటూ వెళ్తే అందరు నన్ను ఏదో ఒకలా చూస్తున్నారు, కానీ మీకోసం నేను ఏదో చేస్తున్నా సాక్రిఫైస్. అందరూ ఎలా చూసినా ఏం చూసినా చేస్తున్నాను మీకోసం. సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం కొంచెమేమి పూర్తిగా చేసుకోండి, అప్పుడే కదా మాకు లైవ్ వచ్చింది. చూడండి మా ఊర్లో చాలా బాగా సంబరాలు నడుస్తాయి. మీ ఊర్లో భోగి ఎలా జరుగుతుందని సబ్స్క్రైబ్ చేయండి, చూద్దాం ఎంతమంది చూస్తున్నారో ఈ వీడియోని. చూడండి ఇక్కడ ఒక అక్క బాగా వేస్తుంది ముగ్గు. అక్క బిఫోర్ ఆర్టిస్ట్ అనుకుంటా నాకు తెలిసి, చాలా బాగా వేస్తుంది. చూడండి చాలా బాగుంది. మళ్ళీ అటు వెళ్ళి ఇటు వచ్చి చూద్దాం గైస్. బాగా వేస్తుంది, కంగ్రాచులేషన్స్ అక్క, బాగా వేయండి. ఫస్ట్ మీకే రావాలన్న ఆశీస్సులు. చూడండి గైస్, ఇంటింటికి ఒక్కొక్క ముగ్గు ఉంది మా ఊర్లో. మా ఊరు చాలా పెద్ద ఊరు, చాలా బాగుంటుంది మా ఊరు. చూడండి ఆ ఇంటికి ఆ తర్వాత ఈ ఇల్లు వచ్చింది, వీళ్ళు వేస్తున్నారు, చూద్దాం అటు నుంచి వచ్చి. చూడండి గైస్, మా ఊర్లో కుక్కలు ఎక్కువ. ఇక్కడ వేస్తున్నారు చూడండి, వీళ్ళు మనోలే. చూడండి పొంగలు వేస్తున్నారు, తినేద్దాం మనం వచ్చి. ఏదో వేస్తున్నారు, మనం వచ్చి తిందాం, మన కోసం పెడతారు. చూడండి గైస్, ఇక్కడైతే రేపు ప్రైస్ ఇవ్వడానికి అనేసి ఇక్కడ ఏదో చేస్తున్నారు, ఏం చేస్తున్నారో తెలీదు, కానీ బాగా చేస్తున్నారు. మా ఊరికి నేను కూడా ఇదే సెవెన్ ఇయర్స్ తర్వాత వస్తున్నాను. చూడండి చూడండి గైస్, ఇక్కడైతే రంగుల్లో ఇసుక కలుపుతారు కదా, అది అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు. గైస్ ఇక్కడ ఎవరో ముగ్గేస్తున్నారు, బాగా వేస్తున్నారు, కలర్స్ కలర్స్గా వేస్తున్నారు చూడండి. చూడండి గైస్, అందరు నన్ను అడుగుతున్నారు ఎవరమ్మి అని, ఎవరినో కూడా తెలీదు కానీ అలా వ్లాగ్ తీస్తున్నాను. మా ముగ్గు చూపిస్తాను, వెయిట్ చేయండి. గైస్ ఎంత చీకటికున్నా సరే మనుషులు బయట ఉంటారు, అదేంటో తెలియదు ఈ ఊర్లో ప్రత్యేకత. ఇగోండి మా ఇల్లు ఇక్కడ నుంచి చూడడానికి తగదగలాడుతుంది, లైటింగ్స్ అంతా పెట్టారు మా ఇంట్లో, ఎందుకంటే మాకు చాలా స్పెషల్ పొంగల్ అంటే, సంక్రాంతి అంటే. బాగా చేసుకోండి మీ ఇంట్లో కూడా, ఎలా చేస్తారని చెప్పండి. సంవత్సరానికి ఒక ఒకే ఒక్కసారి వచ్చే పండగ, కుటుంబంతో కలిసి చేసుకోండి, సరదాగా ఉంటుంది. చూడండి ఇక్కడ ఎవరో ముగ్గేస్తున్నారు, బాగా వేస్తున్నారు. నిన్న కూడా మా రోడ్లో ముగ్గులు పోటీ జరిగింది.
ఇంకేయలేదే, ఇంకేయలేదా?
ముగ్గు వేయలేదంట, వేస్తున్నారు. మనం అటు వెళ్ళి ఇటు వచ్చేద్దాం.
చేస్తారు.
అటు ఒకటి వేస్తారు, మళ్ళీ అక్కడ ఒకటి వేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ ఇంకా చుక్కలు పెడుతున్నారు, ఇంకా టైం ఉంది గైస్. మనం ఈ లోపల మళ్ళీ అటు వెళ్ళేసి ఇటు వద్దాం. చూడండి గైస్ ఇప్పుడు మా
ఫోనా? ఇక ఇక
చూడండి గైస్ ఇప్పుడు మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఇక్కడే ఒక ముగ్గు ఉంది, చాలా పెద్ద ముగ్గు. మా పిన్ని వేసింది ఇక్కడ కూడా, చాలా బాగుంటుంది ముగ్గు. కానీ వీళ్ళ ఇంటికి సందుల్లో నుంచి వెళ్ళాలి. మీకు ఏం కనబడితే కామెంట్ చేయండి, కనబడకపోతే ఇంకేం చేయలేను నేను. చాలా పెద్ద ముగ్గు గైస్, కానీ ఇక్కడ రోడ్లు లేవు, అందుకని ముగ్గు సరిగ్గా రాలేదనుకుంటున్నా. చూద్దాము. కాపలా ఉన్నారు అక్కడ కూడా, ఇక్కడ కూడా కుక్కలు ఎక్కడ తొక్కేస్తారా అని. చూడండి బయట మా మాయ కూర్చున్నాడు. ముగ్గు చూడండి గైస్, ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ముగ్గు బాగుంటే. ముగ్గు బాగోకపోతే లైక్ చేయండి, ముగ్గు బాగుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి అందరూ ముగ్గులు వేస్తున్నారు. రేపు సంక్రాంతి అయితే ఇవ్వాలి, ఏదో జరుగుతుంది మా ఇంటి దగ్గర సంక్రాంతి, ఏం జరుగుతుందో కూడా తెలీదు, చూద్దాం. She's buffalo. చూడండి మా అత్త వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుంది. ఇక్కడ మా అత్త ఏదో చేస్తుంది, చూద్దాము. వీళ్ళ ఇల్లు చాలా పెద్ద ఇల్లు గైస్, చెప్పాలంటే చాలా బాగుంటుంది. యూట్యూబ్ తిను జ్యోతి వాళ్ళ చిన్న పిన్ని. హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పత్త.
హాయ్, సర్ప్రైజ్ చేసుకోండి.
చెప్పేసింది, మీరు అందరు చేసేసుకోవాలి మరి తప్పదు. చూడండి గైస్ వీళ్ళ ఇంట్లో అన్ని ఫోటోలు ఉంటాయి, నేను మీకు చూపిస్తాను. దేవుళ్ళ పేర్లు అయితే నాకు తెలీదు. చూడండి మా పెద్దనాన్న బయట నుంచి తిడుతున్నాడు, ఆయన వీడియో తీయమన్నాడు, మళ్ళీ ఆయన నన్ను తిడుతున్నాడు. ఏం చేద్దాం, మీకోసం అన్నీ అనుభవిస్తున్నా, తప్పదు. చూడండి ఎన్ని రంగులు యూజ్ చేశారు, అనవసరంగా వేస్ట్ చేశారు.
నువ్వు గట్టిగా అడిగయ్యు.
చూడండి వీళ్ళ ఇల్లు ఎలా మట్టిగా ఉందో, కానీ ముగ్గు బాగుంది,
నువ్వు జాగ్రత్త పడిపోతావు వాకిట్లను.
సరే సరే, రండి రండి.
చాలా బాగుంది. అందరికి బాయ్ చెప్పేద్దాం. బాయ్ చెప్పండి. Bye bye.
Bye.
తిని మా చుట్టాలే, కానీ తిని ఇప్పుడే కల్లాపేస్తుంది. నైన్ ఓ క్లాక్ అయితే ముగ్గు తర్వాత వేసిదంట. ప్రైస్ కూడా లేట్గానే వచ్చింది అలాగైతే. చూడండి ముగ్గులు బాగా వేస్తున్నారు చిన్న చిన్నగా, చాలా బాగున్నాయి. నాకైతే ముగ్గు వేయడం రాదు, మీకు వస్తే కామెంట్ చేయండి వచ్చని. నెక్స్ట్ సారి నేనే ఛార్జీలు కట్టి మా ఊరు తీసుకొస్తాను భోగి పండక్కి, అప్పుడు ముగ్గులు పోటీలో పాల్గొందరు. మా ఊర్లో దసరాకు కూడా వేస్తారంట, నాకు కూడా తెలీదు. నేనే ఏడు సంవత్సరాల తర్వాత వచ్చాను. చాలా బాగుంటుంది, తృప్తిగా ఉంటుంది సంక్రాంతికి. తిన్నా తినకపోయినా చాలా తృప్తిగా ఉంటుంది గైస్, సంతోషించండి. చాలా బాగా వేస్తున్నారు. నాకైతే చొక్క పెట్టడం కూడా తెలీదు, వీళ్ళు బాగా వేస్తున్నారు. మళ్ళీ వచ్చి బ్లాగ్ తీద్దాం. అది చూడండి, ఏదో ఏనుగా ఏదో వేసారు, హావంట, నాకు కూడా తెలీదు, మా పెద్దనాన్న చెప్పారు. చూడండి అక్కడెక్కడో లైటింగ్ పెట్టారు. చూడండి సగం అయిపోయింది. హాయ్ అంట, హాయ్ చెప్పండి అందరూ. హాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి. చెప్పింది చూడండి మా పెద్దమ్మ. అనుకోవడమే, మరి ఏం చేయలేము. వీళ్ళే నన్ను ఎవరు అని అడిగారు గైస్. మా పిన్ని, మా పెద్దమ్మ, మా అత్త, తాత చాలా బాగుంటాడు లైటింగ్లో. చూడండి ఇక్కడ కూడా ముగ్గేస్తున్నారు. ఏం ముగ్గేస్తున్నారంటే తెలీదు. మళ్ళీ వచ్చి నేను వ్లాగ్ తీస్తాను, మా పిన్నికి ఫోన్ కావాలంట. చూడండి మా ఊర్లో వాళ్ళు చాలా బాగున్నారు. బాగున్నారా? ఓకే, నేను మళ్ళీ వచ్చి కలుస్తాను. చూడండి మళ్ళీ వద్దాం. నేను ఇలా వెళ్ళి ఇలా వచ్చేస్తున్నాను గైస్. ఫోన్ ఇవ్వడానికి వెళ్ళి ఈ లోపలే ఈ లోపల వీళ్ళు వేస్తారు. చూడండి ఎంత తొందరగా వేస్తారో. వీళ్ళు కూడా వేసేస్తున్నారు, బాగా వేస్తున్నారు. కానీ వీళ్ళదేని అనుకుంటా మా రోడ్లో ఫస్ట్ చూద్దాం. చూడండి గైస్ అక్కడ ఉన్నారు మా వాళ్ళు. మనం ఇప్పుడు వెళ్ళిపోదాం తొందరగా, చకచకాలను వెళ్ళిపోదాం. చా చూడండి అక్కడ నుంచి ఎలా చూస్తున్నారు మమ్మల్ని.
పొంగల్కి రెడీ చేశారు అది చూడు.
చూడండి గైస్ మాకు రేపు ఏదో చేస్తారంట, ఏం చేస్తారో తెలీదు. అక్కడ కూడా ముగ్గేస్తున్నారు. నేను తర్వాత వ్లాగ్లో నేను అన్నీ పెడతాను గైస్. అది ఏంటిదో కూడా నాకు తెలీదు, ఈ ఊర్లో ఉండే వాళ్ళకి కూడా తెలీదు. రెడీ చేసిన అన్నయ్యకి తప్ప ఎవ్వరికీ తెలీదు గైస్. ఎవ్వరికి అంటే ఎవ్వరికీ తెలీదు అది రెడీ చేసిన అన్నయ్య తప్ప. నేను పొద్దున వ్లాగ్లో ఒకటి పెట్టాను, పార్వతమ్మ తల్లి గుడి అని. అదే గైస్ పార్వతమ్మ గుడి. ఇది వచ్చి నది. నేను పొద్దున్న చెప్పాను కదా గైస్, అది అక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
ఏ తీయండి అయ్యా, మీరు ఎక్కువసేపు చేయకండి, అది చేయలో పడేది.
బాగున్నారా? Welcome welcome to R L Sri Jyothi Srinivas vlogs.
పట్టుకొని ఉండు.
Thank you for supporting. ఇప్పటి వరకు అయితే బుజ్జి వాయిస్ విన్నారు కదా, ఇప్పటి నుంచి నా వాయిస్ అయితే వింటున్నారు మీరు.
వీడియో హాయ్ ఫ్రెండ్స్, అది మా మా ఓడు వేసినాడు అని చెప్పు.
బుజ్జి మంచిగా చెప్పింది.
ఒక పెద్దోడు వేసినాడు అది.
ఇదైతే ఎప్పుడు వీడియో అని కూడా చెప్పేసింది తను ఆల్రెడీ.
నీ పేరే వచ్చింది, నాకు ఇక్కడ లైట్ లేవు.
మేము భోగి రోజు నైట్ వేసిన ముగ్గు అయితే
అక్కడ నైన్ వేయాలి పిన్ని మధ్యలో.
అయ్యి అయ్యి
ఇది.
ఆదిలక్ష్మి పట్టలేదా?
పొద్దున్నే అయితే సంక్రాంతి మాకు ముగ్గులు పోటీ
ఎవరా?
లక్ష్యం ఉండు, చేస్తాను.
జరిగిందండి. ముగ్గులు పోటీలో మేమైతే పాల్గొన్నాము.
అది కట్ చేస్తుంది,
సరే రాను రండి వెళ్దాం.
ఒకటి పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర వేసాము, రెండోది మా ఇంటి దగ్గర అయితే వేస్ వేసాము రోడ్డు పైన.
కట్ చేస్తుందిరా, ఉండరా. ఉండరా, ఉండరా, అది రాదు.
అయితే నైట్ పన్నెండు అయిందండి. కాకపోతే ముగ్గుల దగ్గర తను చెప్పినట్టు కాపలా కాసుకున్నాం. అలాగా ప్రతి ఒక్కరూ కూడా ముగ్గుల పోటీలో అయితే పాల్గొన్నారండి.
పట్టుకుంటా.
చూశారు కదా మా ఊరిని చీకట్లో కొంచెం మీకు కూడా అది ఇలాగ ఉండిద్ది అది, కానీ చీకటి టైంలోనే నడిచింది కొంచెం. సిక్స్ ఓ క్లాక్ నుండి నైన్ ఓ క్లాక్
బాయ్ బాయ్.
Bye bye, thank you,
వరకు జరిగింది ముగ్గుల పోటీ అయితే. మేమైతే రెండు ముగ్గులు వేయాలని గబా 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 అందరూ పాల్గొన్నామండి.
bye bye.
మా మా రిలేటివ్స్ మొత్తం పాల్గొన్నాము. చూడండి ఎంత చక్కగా వేసాము. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మా ఊర్లో ముగ్గుల పోటీ ఎప్పటికప్పుడే పాల్గొంటామండి.
అగో బస్సు వేస్తాండు,
సంక్రాంతి టైంలో, దసరా టైంలో మాకైతే ముగ్గుల పోటీ అయితే జరిగిద్దండి.
పడుకోవాలి, లెగిసాడు.
కానీ ఈ ఇయర్ నేను నిజంగా అయితే చాలా హ్యాపీగా ఫుల్గా ఎంజాయ్ చేశానండి. ప్రతి ఒక్క విషయానికి సంక్రాంతి టైంలో మేమైతే మంచిగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. మా మా ఉండేది వన్ వీకే కానీ చాలా వరకు ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్ కూడా చేసాము. మాకైతే భలే నచ్చిందండి. కానీ full support is Bujji. Bujji కూడా నాకు వీడియోస్ తీసే అవకాశం లేకపోయింది. బుజ్జి అయితే చాలా వరకు వీడియోస్ అయితే తీసింది. తను ఎక్కడికి వెళ్ళినా సరే నేను తీస్తాను బిన్ని అని చెప్పి తీసింది. తను లాగ్స్ ఇంకా త్రీ టూ లాగ్స్ అయితే ఉన్నాయి, నేను పెట్టడం లేదు, పెట్టాలి. ఇదైతే ఆ రోజు ముగ్గుల పోటీలో జరిగిందండి.
హాయ్ అన్నయ్య.
ఈ డ్రాయింగ్ అంతా కూడా ఫస్ట్ ఇలా గీసామండి.
ఏ లుక్ అప్.
ఫస్ట్ చాక్ పీస్తో అయితే గీసాము.
ఓకే గైస్, ఇప్పుడైతే మాకు తొమ్మిదింటి వరకు టైం ఇచ్చారు.
నెక్స్ట్ మేమైతే పిండితో అయితే ఇలాగా
ఇప్పుడు టైం ఎంత అయిందంటే
ఏం చేస్తున్నావు హేమ?
వేసాము. ఆ తర్వాత
ఎయిట్ ఫోర్టీన్ ఎయిట్
ఓయ్
చాక్ పీస్ తగ్గేసి పిండితో వేసిన తర్వాత ఆ
ఫిఫ్టీన్ అయిపోయింది మాక్సిమం. కానీ ఇంకా
అయ్యో
తర్వాత నెక్స్ట్ అయితే మేము కలర్స్ అయితే
వేయలేదు. ఇప్పుడే ముగ్గేసి దానికి ఏదో వేస్తున్నారు,
హే హే
వేసాము.
చూద్దాం.
కలర్స్ అయితే వేసాము.
మీకు ఈ ముగ్గేంటో అర్థమైతే
చాలా వరకు మా
పాపా.
కామెంట్ చేయండి గైస్.
అమ్మగారండి, మీకు ఎవరికి ఎవరికి ఎంతవరకు చూపించలేదు కదా, లాస్ట్ లాగ్ లాగ్లో మా పిన్ని గారు కనిపించారు కదా, మీరు చూ బుజ్జి చూపించింది.
కానీ బాగుంటది. తినే మా పిన్ని, మా అన్నయ్య వాళ్ళు సర్వెంట్స్ లైట్స్ పట్టుకున్నారు. ఇక్కడ మా ఇంకొక అన్న ఇక్కడ ఏదో చేస్తున్నారు.
ఈయన మా మామయ్య గారండి, మా అమ్మ వాళ్ళ తమ్ముడండి. మీకు అప్పుడప్పుడు కూడా కనిపిస్తారు, తను వాయిస్ కూడా మీకు వినిపించింది మామయ్య వాయిస్ అయితే. ఎందుకంటే ఏదైనా వీడియో తీస్తే పోస్ట్ చేయమ్మా అని చెప్పి చెప్తారు. లాస్ట్ ఛానల్లో అయితే పోస్ట్ బాగా చేశానండి. ఇప్పుడైతే ఈ ఛానల్లో పోస్టింగ్ ఒక టూ వీడియోస్ ఎన్నో చేశాను అంతే.
ఫుల్ ఎంకరేజ్మెంట్ నాకు మా మామయ్య అయితే, చెయ్యి పర్వాలేదు, మా మామయ్య వాళ్ళ పిల్లలు పర్వాలేదండి, ఫ్యామిలీ మొత్తం నాకు ఫుల్ సపోర్ట్గా నిలిచారు. చేస్తాను ఇలాగే, మీరు అందరూ సపోర్ట్ చేయాలి, మీరు కూడా చాలా సపోర్ట్ చేయాలి, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా సపోర్ట్ చేస్తారు. ఇదండి మేము సంక్రాంతికి వేసిన ముగ్గండి. కానీ ప్రైజ్ వచ్చిద్దా రాదా అని నైట్ పన్నెండు తర్వాత తెలిసిద్దని చెప్పారు. కానీ లాస్ట్కి ప్రైజ్ అయితే వచ్చేసిందండి. Okay, thank you for supporting ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే మా ఊర్లో వెయ్యి గడప ఉందండి, వెయ్యి గడపలో ఒక్కొక్కరికే వచ్చిందండి. Thank you for supporting. Bye.